హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో పాలతో కర్రీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక కప్పు పాలు తీసుకోవాలి. గేదె పాలైనా ప్యాకెట్ మిల్క్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు కళాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవ్వడం వల్ల కర్రీకి టేస్ట్ అనేది వస్తుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని అన్నీ మిక్స్ అయ్యేలా బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మిల్క్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత మూత తీసి బాగా దగ్గరకు అయ్యేలా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. చాలామంది ఈ కన్సిస్టెన్సీ వచ్చేసరికి ఆఫ్ చేసేస్తారండి, కానీ ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలండి. మొత్తం ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు ఫ్రై చేయడం వల్ల కర్రీకి టేస్ట్ అయితే వస్తుంది. ఇలా మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రైలా అయ్యేసరికి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం అండి. వేడి వేడి రైస్లో ఈ కర్రీ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.